కొన్నిసార్లు మనం అనుకుంటే ఇవి ఏసైకి చెప్తే ఏసై ఎట్లా ఫీల్ అవుతారో, ఇవి కూడా పట్టించుకుంటారో లేదో ఏసై అని కొంతమంది అనుకుంటారండి. You can share with him your deepest secrets. తెలుసా? నువ్వు ఎవ్వరికి చెప్పని రహస్యాలు కూడా నువ్వు ఏసైకి చెప్పచ్చు. హల్లెలూయా. చాలాసార్లు రహస్య జీవితము అలా రహస్యంగా పెట్టేస్తాం. రహస్య జీవితం బహిర్గతము అవుతుందేమో అని భయంతో బ్రతుకుతుంటాం, అవునా కదా? ఒక చెల్లెమ్మ నాకు తెలుసు, వివాహం కాకముందు she had a bad past, ఒక భయంకరమైన గతం తనకు ఉంది. అయితే అదంతా దైవజనులుగా మాకు చెప్పింది. ఆ పాపని కౌన్సిల్ చేశాము and then she became very strong. దేవుడు తనకి వివాహం చేయడానికి ఆ ఆ పరిస్థితి నుండి ఎప్పుడో వచ్చేసింది బయటకి. కానీ తన మనసులో ఒక భయం ఉండిపోయింది. అదేంటంటే, నా భర్తకు ఒకవేళ నా గతం తెలిస్తే ఏంటి, పెళ్లి కార్డులు ప్రింట్ అయిపోయాయి, ఆ గతంతో ఇప్పుడు అసలు ఆమెకు సంబంధమే లేదండి. కానీ ఆమె మనసులో సాతాను ఒక ఒక ఆలోచన పెట్టాడు. ఆ ఆలోచన ఏంటంటే, నీ భర్తకి నువ్వు టెన్త్ క్లాస్లో ఏం జరిగిందో నీ భర్తకు తెలిస్తే ఏమవుతుందో, నీకు పెళ్ళి అవుతుందో లేదో, నువ్వు సంతోషంగా ఉండగలవో లేదో. పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చింది. She was so sad. నేను అడుగుతున్నాను, ఎందుకమ్మా ఇంత బాధగున్నావు? This is the happiest moment in your life. మంచి ఆనందకరమైన సమయం పెళ్లి సమయం అంటే ఎందుకు ఇంత బాధగున్నావు అని అడిగితే చెల్లెమ్మ చెప్తుంది, అక్క నీ ఒక్కదాంతో నేను మాట్లాడాలి అక్క అనింది. ఓకే, వాళ్ళ తల్లిగారు వెళ్ళిపోయిన తర్వాత తనతో తనతో కూర్చుని మాట్లాడుతుంటే చెప్తుంది, అక్క నా గతము నన్ను భయపెడుతుంది, నా రహస్య జీవితం ఒకప్పుడు చాలా సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు నన్ను భయపెడుతున్నాయి. I'm not able to enjoy this moment. I'm not able to live in the present. ఇప్పుడు జరుగుతున్న వివాహం గురించి, ఇప్పుడు దేవుడు చేసిన కార్యాన్ని గురించి నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను అక్క, నాకు రాత్రి నిద్ర పట్టట్లేదు. నేను చెప్పాను, గతము ఏసై రక్తంలో కడగబడింది, గతాన్ని ఏసయ్య పాతి పెట్టేశాడు, ఆయన సమాధి చేసేసాడు. ఇప్పుడు ఒక నూతన వ్యక్తివి, నీ భవిష్యత్ అంతా దేవుడు చూసుకుంటాడమ్మా, don't worry about it అని చెప్పాను. హల్లెలూయా. కొన్నిసార్లు మన డీపెస్ట్ సీక్రెట్స్ ఎవ్వరికి తెలియదు అనుకుంటాం, ఒకవేళ తెలిస్తే ఏమైపోద్దో అని ఒకలాంటి అపరాధ భావన. కానీ ఏసయ్యతో నీ డీపెస్ట్ సీక్రెట్స్ కూడా నువ్వు చెప్పుకోవచ్చు, నువ్వు చెప్పాలి. ఎందుకంటే నీ సీక్రెట్ లైఫ్లో, నీ ప్రైవేట్ లైఫ్లో, డార్క్ టైంలో నువ్వు ఒకవేళ చేసిన కొన్ని రహస్యమైన కార్యాలు ఆయనకు చెప్పకపోతే చేతులు కాలేక ఆకులు పట్టుకున్న ఉపయోగము ఉండదు. సమయం ఉండగానే, దేవుడు నిన్ను హెచ్చరిస్తుండగానే, నీవు చేస్తున్నది తప్పు అని తెలియగానే, ఇదిగో ప్రభువా నా రహస్య జీవితం ఇది, నాకు తెలుసు నువ్వు అన్నీ చూస్తున్నావని, కానీ నేను ఒప్పుకుంటున్నా, నాకు ఇది ఇష్టం లేదయ్యా, నేను ఇక్కడ ఉండాలని కోరుకోవడం లేదు. కొన్నిసార్లు రహస్య జీవితం అంటే ఏదో పాపాలు చేయరు, కానీ మనసులో కొంతమంది రహస్య జీవితాన్ని కలిగి ఉంటారు, అవునా కదా? They entertain sin not in their personal life but in their thoughts. వ్యక్తిగతంగా వెళ్ళి ఏం చేయరండి, కానీ మనసులో కొన్ని తప్పుడు ఆలోచనలు వాటిని అలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఆ రకంగా కూడా నాకు ఇష్ దూరంగా జీవించడం నాకు ఇష్టము లేదు. మనసులో పాపపు తలంపులు వస్తూ ఉంటే వాటిని ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మనసులో పాపపు తలంపులు వస్తుంటే ఏం చేయాలి తెలుసా? అవి కూడా యేసయ్యకి చెప్పాలి. హల్లెలూయా. అయ్యా ఇదిగో నా స్ట్రగుల్ ఇది, this is my struggle, I'm struggling with the sinful thoughts. ఈ పాపపు తలంపులతో నేను వేధించబడుతున్నాను, ఈ పాపపు తలంపుల నుండి నాకు విడుదల ఇవ్వు. అడగాలి ప్రభుని, ఆయన సహాయము చేస్తాడు. దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు.